అందరికీ నమస్కారం. వెల్దుర్తి మండలంలో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అన్నీ జిల్లా వ్యవసాయ మండలి చైర్మన్ కుర్రి సాయి మార్కొండారెడ్డి గారు సవివరంగా వివరించారు. అన్నీ వివరించారు కాబట్టి ఇక నేను దాని జోలికి పోను. ఇక మా ఊరు ఉప్పలపాడు సంగతి, ఉప్పలపాడులో ఎమ్మెల్యే గారు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడో చెప్పటానికి ప్రయత్నిస్తా. మా గ్రామంలో హాస్పిటల్కి 2 కోట్లు పెట్టి హాస్పిటల్ ఒకటి, సచివాలయం, ఆర్బీకే, స్కూలు, నాడు నేడు తరపున స్కూలు, వైద్యము, గ్రామాల్లోకి వైద్యం చేసేది, బోసు బజారు రోడ్లు, బోసు బజారు, కుమ్మరివారి వీధి, యాదవుల బజారు, యాదవులకు పైపు లైను సుమారు కోటి రూపాయలతో అభివృద్ధి చేయటం జరిగింది. అభివృద్ధి జరగలేదు జరగలేదు జరగలేదని టీడీపీ వాళ్ళు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. ప్రతి గ్రామంలో ఈ అభివృద్ధి జరిగిందా లేదా, ప్రతి గ్రామంలో జరిగితే రాష్ట్రం అభివృద్ధి చెందిందా లేదా అనేది తెలుగుదేశం వాళ్ళు ఒకసారి గ్రహించుకోవాలని నా మనవి. పోతే ఉప్పలపాటికి ఇప్పుడే సాయి మార్కండారెడ్డి చెప్పాడు, 21 కోట్లు ఇచ్చారు ఉప్పలపాటికి. 21 కోట్లు ఇచ్చిండ్రంటే ఆ 21 కోట్లు మరలా రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఇంకెవరినైనా ఎన్నుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో ఆ పథకాలు అన్నీ గుండు సున్నా చుడతాడు. అప్పుడు మన ఇంటికి వచ్చే సుమారు 4 లక్షలు 8 లక్షలు కాదు కదా, 4 రూపాయలు కూడా రావని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇకపోతే ఎంపీ గారి విషయం, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే, అందరూ ఓసీలు ఉన్నారు, ఒక బీసీకి ఇద్దామనే బీసీల మీద ఉన్న ప్రేమతో కానీ అభిమానంతో కానీ ఆయన్ని శ్రీకృష్ణదేవరాయలు గారిని తన సొంతూరు గుంటూరుకు పొమ్మన్నాడు. సొంతూరు పోవటానికే ఆయన ఊహు ఊహు అంటే ఎక్కడో నెల్లూరు నుంచి అనిల్ కుమార్ యాదవ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమతో అభిమానంతో కట్టుబడి నెల్లూరు నుంచి నరసరావుపేట వచ్చాడు. పార్టీ కట్టుబట్టం అంటే అది తేనె పూసిన కత్తి. అందరం మంచోడు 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 అనుకున్నాం. మంచోడు మంచోడు అనుకుంటే మంచం నిండా డాష్ అలా చేసిండు ఆయన. అలాంటి కుట్రదారుల్ని నమ్మొద్దు. అందరూ జగన్మోహన్ రెడ్డి గారికి, అనిల్ కుమార్ యాదవ్ గారికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓట్లు వేసి ఇప్పుడు వచ్చే పథకాలన్నీ నిలబెట్టుకోవాలని మనవి చేస్తూ వాలంటీర్లు రాజీనామా చేయటం జరిగింది. ఎందుకు అంటే వాళ్ళు ప్రజాసేవ చేస్తుంటే వాళ్ళ విధులకు ఆటంకం కలిగేలా, అంటే వాళ్ళు తెల్లవారుజామునే ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్స్ ఇస్తుంటే అది ఓర్వలేక దాన్ని ఆపినందుకు నిరసనగా వాళ్ళు రాజీనామా చేయటం జరిగింది. మరలా వాళ్ళు ఎప్పుడు పోయి ఇండ్లకు డబ్బులు ఇస్తారో అప్పుడే వాళ్ళు పదవులు చేపడతారని ప్రతిజ్ఞ చేయటం జరిగింది. ఇప్పుడే వెల్దుర్తిలో రాజీనామా చేసి రావడం జరిగింది. Thank you.